ఆకర్షణీయంగా కనిపించే వందే భారత్ రైళ్ల తయారీ వెనుక చెన్నైలోని ఇంటెగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ కష్టం ఉంది. చెన్నైలోని పెరంబూరు ప్రాంతంలో దాదాపు తొంభై ఐదు హెక్టార్లలో విస్తరించిన ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ రెండు వేల పద్దెనిమిది చివర్లో తొలి వందే భారత్ రైలు ఉత్పత్తిని ప్రపంచానికి పరిచయం చేసింది. అంతర్జాతీయ ప్రమాణాలతో రూపొందిన ఈ రైలు భారతీయ రైల్వే చరిత్రలో మరో కొత్త అధ్యాయాన్ని లిఖించింది. ఐసీఎఫ్లో ఉన్న మొత్తం ఎనిమిది వేల ఐదు వందల మంది పైచిలుకు కార్మికులు, ఇంజనీర్లు, రైల్వే ఉన్నతాధికారులు వందే భారత్ సహా వివిధ రైలు కోచ్ల తయారీలో నిత్యం నిమగ్నమై ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో వందే భారత్ కోచ్లను తయారు చేసి డెబ్బై ఐదు వేల రైలు బోగీల తయారీ మైలురాయిని సాధించింది ఈ ఫ్యాక్టరీ.
ప్రతిష్టాత్మక వందే భారత్ ట్రైన్స్ తాలూకు అండర్ ఫ్రేమ్ ఇది. ఇది మనం స్పష్టంగా చూస్తున్నాం. దాదాపుగా చెన్నైలో ఉన్నటువంటి ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో ఇదంతా తయారవుతుంది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ ఎల్హెచ్బి యూనిట్లన్నీ కూడా తయారవడం మొదలుపెట్టాయి. ప్రధానంగా వందే భారత్ ఎక్స్ప్రెస్ లో చూస్తే కనుక ఈ ఈ అండర్ ఫ్రేమ్ ద్వారానే ఆ తదుపరి అన్ని వైపులా బోగీ అనేది సిద్ధమవుతుంది. ప్రధానంగా ఈ ఎల్హెచ్బి ఫ్యాక్టరీలో, ఇంటెగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలోని ఎల్హెచ్బి బే వన్ లో తయారైనటువంటి యూనిట్ ఇది. ఇది ప్రధానంగా చూస్తే కనుక ఇది మొత్తం బోగీ సిద్ధమయ్యే వరకు సిద్ధమయ్యేదానికి సంబంధించినటువంటి బేసిక్ స్కెలిటన్ గా దీన్ని చెప్పుకోవచ్చు.
Uh, this is underframe jet. Uh, this, this shop exclusively for manufacturing and uh, Vande Bharat uh, shells manufacturing here. And we are uh, right now we are standing in uh, underframe um, section. This section we are uh, manufacturing under uh, Vande Bharat uh, underframes. Uh, it will take around uh, uh, one week. Uh, one week is stay, it will take one week this stage for particularly for manufacturing this underframe. After completion of underframe, we will take uh, send to the uh, car body assembly stage.
ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి వందే భారత్ రైళ్ల తయారీలో మరొక కీలకమైనటువంటి విభాగం ఇది. రోబోటిక్ స్పాట్ వెల్డింగ్ మెషిన్ గా చెప్తారు. ఎందుకంటే ఇది ప్రతి చోట కూడా ఇలాంటి రోబోటిక్ ఒక పెద్ద మర యంత్రం స్వయంగా ఈ ప్రాంతంలో రోబోటిక్ వెల్డింగ్ చేస్తుంది. సైడ్ వాల్స్ కావచ్చు, మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా అత్యంత పటిష్టంగా ఉండేందుకు గాను ఈ రోబోటిక్ స్పాట్ వెల్డింగ్ మెషిన్ భారీ అనే భారీ యంత్రం ఎప్పటికప్పుడు వీటన్నిటిని కూడా శుభ్రంగా వెల్డింగ్ చేస్తుంది. ఎక్కడ లీకేజ్ లేకుండా ఉండడానికి వీలుగా ఆ ఫ్రేమ్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి మెటల్ ప్రాంతాన్ని కూడా, మెటల్ షీట్ని కూడా పూర్తిగా వెల్డింగ్ చేస్తుంది. దీన్ని రోబోటిక్ స్పాట్ వెల్డింగ్ స్టేజ్ త్రీగా పిలుస్తారు. ఈ ప్రాంతంలోనే ఒక భారీ యంత్రం ఈ తరహాలో ఎప్పటికప్పుడు సైడ్ వాల్స్ దాదాపుగా ఇరవై మూడు మీటర్ల పొడవు ఉండేటువంటి సైడ్ వాల్స్ అన్నింటినీ కూడా అత్యంత భద్రంగా వెల్డింగ్ చేస్తుంది. ఇది ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ చెన్నైలో ఉన్నటువంటి వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్ల తయారీలో మరొక కీలకమైనటువంటి విభాగం ఇది. ముందుగా అండర్ ఫ్రేమ్ తయారు చేసిన తర్వాత సైడ్ వాల్స్ అంటే చుట్టూ ఉన్నటువంటి భోగి నిర్మాణం కోసం ఒక అత్యాధునికమైనటువంటి లేజర్ యంత్రం ఇలాంటి రేకుల్ని కోస్తుంది. ఎందుకంటే సైడ్ వాల్స్ అంటే చుట్టూ ఉన్నటువంటి భోగి నిర్మాణంలో అత్యంత కీలకమైనటువంటి పార్ట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీని లేజర్ వెల్డింగ్ ఎక్కడ ఎక్కడ లీక్ కానీ అలాగే ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండేందుకు వీలుగా లేజర్ అత్యంత సున్నితంగా లేజర్ వెల్డింగ్ చేస్తుంది. అలాగే ద్వారాలు అలాగే కిటికీలకు సంబంధించినటువంటి కోతలు కూడా ఈ లేజర్ వెల్డింగ్ మెషిన్ ద్వారానే అవుతుంది. మొత్తంగా చూస్తే కనుక సైడ్ వాల్ అసెంబ్లీ అనేది ఒక కీలకమైనటువంటి విభాగం. ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి వందే భారత్ ఎక్స్ప్రెస్, వందే భారత్ ట్రైన్ల రూపకల్పనలో ఇదొక కీలకమైనటువంటి విభాగం విభాగంగా చెప్పుకోవచ్చు. వాస్తవంగా చూస్తే కనుక ఇది సైడ్ వాల్ అసెంబ్లీ వింగ్ గా చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా ఈ సైడ్ వాల్ ని అంత బిగించేందుకు వీలుగా ఇక్కడ నిర్మాణం కొనసాగుతుందని చెప్పాలి. సైడ్ వాల్ అసెంబ్లీ అనేది ఒక కీలకమైనటువంటి భాగం. ఎందుకంటే కింద అండర్ ఫ్రేమ్ బిగించిన తర్వాత సైడ్ వాల్స్ అనేవి ఈ తరహాలో వస్తాయి, మనం చూడొచ్చు.
ఇంటెగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో కార్ బిల్డింగ్ అసెంబ్లీ పేరిట మరొక విభాగం ఇది. పూర్తిగా వందే భారత్ కోచ్ల తయారీకి సంబంధించినటువంటి ఒక విభాగం. అయితే మొత్తంగా అండర్ ఫర్నిచర్, అండర్ ఫ్రేమ్తో పాటు సైడ్ వాల్స్ అంటే ఇవన్నీ కూడా కోచ్కి సంబంధించి మొత్తం నిర్మాణాలకు సంబ పూర్తయినటువంటి స్కెలిటన్ పార్ట్గా చెప్పుకోవచ్చు. అయితే సైడ్ వాల్స్ ఏవైతే మనం ట్రైన్లో కూర్చున్న సమయంలో ఇవన్నీ సీటింగ్ పార్ట్ ఉంటే కనుక పైన సైడ్ వాల్స్ ఈ ఈ ప్రకారంగా ఉంటాయి. వీటన్నిటిని కూడా అత్యాధునిక లేజర్ యంత్రంతోనే కోసి తర్వాత ఫిక్స్ చేస్తారు. మనం చూడొచ్చు వీటన్నిటిని కూడా ఎలక్ట్రికల్ పార్ట్స్, అలాగే నీటి సరఫరా కోసం రూపొందించినటువంటి వివిధ విభాగాలన్నీ కూడా ఈ విధంగా అవుటర్ షెల్ రూపంలో ఈ కార్ బిల్డింగ్ అసెంబ్లీ ప్రాంతంలో విభాగంలోనే తయారవుతాయి. చెన్నై ఐసీఎఫ్లో మరొక కీలకమైనటువంటి విభాగంగా దీన్ని చెప్పుకోవచ్చు. మొత్తం ట్రైన్ భోగి భోగికి సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్ షెల్ పూర్తయిన తర్వాత ఇక్కడ లీక్ టెస్ట్ అనేది జరుగుతుంది. లీక్ టెస్ట్ దాదాపుగా మూడు సార్లు ఇక్కడ లీక్ టెస్ట్ చేస్తారు. ఎందుకంటే అత్యంత భారీ వర్షాల్లో అలాగే వర్షాల్లో కూడా ఈ వేగంగా ప్రయాణిస్తున్నటువంటి రైల్లో ఎలాంటి లీకులు ఉన్నా అది మొత్తం భోగికి ప్రభావితం అవుతుంది. కాబట్టి ఎలాంటి లీకులు లేకుండా పూర్తిగా ముందే దీన్ని జాగ్రత్తగా లీక్ టెస్ట్ అనేది చేస్తారు. మొత్తం మూడు సార్లు ఇలా భోగిలకి లీక్ టెస్ట్ అనేది చేస్తారు. మొత్తం నలభై ఐదు నిమిషాల నలభై నలభై ఐదు నిమిషాల పాటు అత్యంత ప్రెషర్తో కూడినటువంటి నీటిని చిమ్మడం ద్వారా, భోగిపై చిమ్మడం ద్వారా లోపల ఏమైనా లీక్లు ఉన్నాయా, వాటి నీటికి సంబంధించినటువంటి లీక్లు ఏమైనా ఉన్నాయా అనేది తనిఖీ చేస్తుంటారు. ఎప్పటికప్పుడు తనిఖీ చేసి ఆ తర్వాత దాన్ని సరిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు.
After completion of shell, all welding work, we are sending for a leak. The uh, leak, uh, roof leak. Uh, we are uh, sending that uh, roof leak for forty-five minutes. forty-five with two bar pressure. Two bar pressure, it will for uh, the water will come and the, the water will be recirculated. Previously we are very uh, different. Now we are, we are recirculated. Not uh, water will not waste. Uh, two bar pressure for forty-five minutes. If we any roof, uh, any leak found, then we will take back the shell. We rectify the leak. Then again we will send. After, once we completed, uh, we are satisfied with our uh, product, then only we send for uh, furnishing division.
ట్రైన్ ఎయిటీన్ ప్రాజెక్ట్, అసలు దీని పేరు ట్రైన్ ఎయిటీన్ ప్రాజెక్ట్ కంటే వందే భారత్ అనేది బాగా సుపరిచితమైనటువంటి పేరు. అయితే ట్రైన్ ఎయిటీన్ అని పేరు పెట్టడానికి కారణం ఇది డిజైన్ నుంచి ఉత్పత్తి అయినటువంటి పూర్తి స్థాయి రూప రూపకల్పన వరకు కూడా పట్టిన సమయం పద్దెనిమిది నెలలు. అందుకోసమే దీన్ని ట్రైన్ ఎయిటీన్గా అభివర్ణించారు. అలాగే రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో దీన్ని ఉత్పత్తి చేయడంతో దీన్ని ట్రైన్ ఎయిటీన్గానే ఈ ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో, చెన్నైలో ఉన్నటువంటి ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో దీన్ని ట్రైన్ ఎయిటీన్ ప్రాజెక్ట్గానే దీన్ని నామకరణం చేశారు. ప్రస్తుతం చూస్తే కనుక ఈ ట్రైన్ ఎయిటీన్ ప్రాజెక్టులో వందే భారత్ కోచ్ తాలూకు స్వరూపం, మౌలిక స్వరూపం పూర్తిగా ఫినిష్ అవుతున్న దశలో ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు. అయితే ఇది చూస్తే కనుక అన్ని అత్యు అత్యుత్తమైనటువంటి ఫీచర్స్నే దీంట్లో ఈ ట్రైన్ వందే భారత్ రేకుల తయారీలో, కోచ్ల తయారీలో వినియోగించినటువంటి పరిస్థితి. మొత్తం చూస్తే కనుక అత్యాధునికమైనటువంటి బయో బయో ట్యాంకులు, ల్యాబొరేటరీలకు సంబంధించినటువంటి బయో ట్యాంకులు, అలాగే అత్యాధునిక బ్రేక్ సిస్టమ్ కూడా ఇందులో ఉంటుంది. ఖచ్చితంగా దాదాపుగా నూట అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేందుకు వీలుగా దీని బ్రేక్ సిస్టమ్స్ రూపొందించారు. అలాగే బయో ట్యాంకులు, ల్యాబొరేటరీలు అంటే పాత కన్వెన్షన్ సంప్రదాయ బో భోగీల తయారీలో సంప్రదాయమైనటువంటి టాయిలెట్లు ఉండేవి. అవన్నీ కూడా ట్రాక్ల మీద పడి వాటన్నిటిని కూడా వ్యర్థాలతో నిండిపోయినటువంటి పరిస్థితి. కానీ బయో ట్యాంకులతోటి దీన్ని ఈ ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో వందే భారత్ ట్రైన్లకు సంబంధించినటువంటి బయో ట్యాంకులన్నీ కూడా దీంట్లోనే కలెక్ట్ అయ్యే విధంగా దీన్ని ఏర్పాటు చేశారు. మొత్తం ఈ కోచ్ బోగీకి సంబంధించి అత్యాధునికమైనటువంటి ఈ భోగికి సంబంధించి చక్రాలని వినియోగిస్తున్నటువంటి పరిస్థితి. గతంలో గతంలో వినియోగించినటువంటి సాంప్రదాయకమైనటువంటి చక్రాల స్థానే వీటన్నిటిని అత్యాధునిక స్టీల్తో రూపొందించినటువంటి పరిస్థితి. అలాగే కారులో వాడేటువంటి ఏబిఎస్ సిస్టమ్ తరహాలోనే అత్యాధునికమైనటువంటి బ్రేక్ బ్రేక్ వ్యవస్థను కూడా ఈ వందే భారత్ ట్రైన్ల కోసం వినియోగించిన పరిస్థితి.
టోటల్గా వచ్చేసి ఎయిటీన్ మంత్స్ వచ్చేసి ఇది యొక్క ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి టైం పట్టింది. ఆ తర్వాత ట్వంటీ ఎయిటీన్లో వచ్చేసి డిస్పాచ్ చేయగలడం జరిగింది. ఆ ఇనాగ్రేషన్కి ప్రిపరేషన్ కోసంగా, ఈ యొక్క ఎలక్ట్రిక్స్ ప్రిపరేషన్ కోసంగా విత్ ఇంటి ఇంటీరియర్ డిజైన్స్, మా యొక్క design plus concern contractors all the materials supply చేసి మాకు కంప్లీట్ చేయడానికి మాకు ఆ ఎయిటీన్ మంత్స్ పీరియడ్ పట్టింది సార్. దానివల్ల ఆ రోజు ట్రైన్ ఎయిటీన్ అనే పేరుతోటే రిలీజ్ చేశారు. తర్వాత మన ప్రైమ్ మినిస్టర్ గారు వందే భారత్ పేరుతో సెకండ్ స్పెల్ని రిలీజ్ చేశారు. ఇప్పుడు seventy five rakes already dispatched, run అవుతున్నాయి, సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి ఇన్ ఇండియన్ రైల్వేస్లో. సార్, వందే భారత్ బోగీలు is different, Ordinary L H B bogie is different, sir. This bogie manufactured by Medha from Hyderabad. అన్ని కోచ్లు వచ్చేసి లోకో ఉంటుంది. ఇక్కడ వందే భారత్కి వచ్చేసి there is no loco. For all electric will be power will be distributed to all sixteen coaches. Then power load will be distributed at brake system. ఇవన్నిటిని వచ్చేసి రీసెర్చ్ చేసి, డెవలప్ చేసి, వీటిని కంప్లీట్ చేసి, కోచ్ని ఫుల్ ప్రోడక్ట్ రెడీ చేసి, దాన్ని సక్సెస్ఫుల్గా ఆర్డిఎస్ఓకి ఇవ్వడానికి ఆ టైం పట్టింది sir. In interior entire Vande Bharat, sir, automatic sliding doors supplied by Knorr-Bremse, interior some I C doors, P A systems, then display systems, vacuum toilets, very good features we are introduced in Vande Bharat.